ఎనలిస్ట్ విశ్వ గారు అందించినటువంటి కథనం, ట్రంప్ సుంకాల దెబ్బ భారత్ ఇక తలొంచుకుంటుందా అని. ట్రంప్ అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో గెలిచినప్పుడు భారతదేశంలో ఎంతోమంది సంబరాలు చేసుకున్నారు. దీపాలు వెలిగించి కొబ్బరికాయలు కొట్టి ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేశారు. పాకిస్తాన్ను నిలదీసే, చైనాను ఎదుర్కొనే భారత్కు మిత్రునిగా నిలబడే ట్రంప్ ప్రభుత్వం వస్తుందని భావించాం. కానీ ఇప్పుడు అదే ట్రంప్ భారత్పై ఇరవై ఐదు శాతం దిగుమతి సుంకం విధించారు. మరి ఈ సుంకంతో భారత్ తలంచుకుంటుందా? అస్సలు లేదు. భారత్ ఇప్పుడు ఎవరి నిర్ణయాలను మౌనంగా సహించే దేశం కాదు. ఇది ఆత్మనిర్భర భారత్. ప్రతి సవాలును అవకాశముగా మార్చుకోవడం తెలిసిన దేశం. ఈ సమయంలో నవ్వుతున్నటువంటి కాంగ్రెస్, వామపక్ష నాయకులు గతంలో బరాక్ ఒబామాను నెత్తిన పెట్టుకున్న వారే. వారి ప్రభుత్వాలు చైనాను ఎప్పుడూ ఎదుర్కొనలేకపోయాయి. అమెరికా చెప్పిన ప్రతి మాటకు తల ఉంచాయి. ఇప్పుడు ట్రంప్ చర్యలను చూసి వారు నవ్వుతుంటే నిజానికి వారు భారతదేశ శక్తిని చూసి భయపడుతున్నట్లే. ఎందుకంటే మోదీ నేతృత్వంలోని భారత్ ఇకపై ఎవరి దయాదాక్షిణ్యాలపైన ఆధారపడదు అని, తన సొంత విధానాలతోనే ముందుకు సాగుతుందని వారికి తెలుసు. ట్రంప్ విధానాలైనా బైడెన్ విధానాలైనా భారత్ తన ప్రయోజనాల విషయంలో ఎప్పుడూ కూడా రాజీ పడదు. రష్యా నుంచి చమురు తీసుకోవాల్సి వస్తే తీసుకుంటాం. సిఏఏ, ఆర్టికల్ త్రీ సెవెంటీ, రామ మందిరం వంటి విషయాల్లో ప్రపంచాన్ని నిశ్శబ్దం చేయాల్సి వస్తే చేస్తాం. అమెరికా అయినా అరబ్ దేశాలైనా భారతదేశం ఇప్పుడు వంద కోట్ల ఆత్మగౌరవ పరులైన పౌరుల దేశం. ఇది ఓటు బ్యాంకు రాజకీయాల కోసం పనిచేసే దేశం కాదు. భారత విదేశాంగ విధానం స్వాభిమానంపై ఆధారపడి ఉంది. భారత విదేశాంగ విధానం ఇప్పుడు ట్రంప్, పుతిన్ లేదా జిన్పింగ్ మనస్థితిపై ఆధారపడి లేదు. భారతదేశ స్వాభిమానంపై ఆధారపడి ఉంది. ఈ సుంకాన్ని మోదీ ప్రభుత్వం వైఫల్యంగా భావిస్తున్న వారికి బహుశా ఈ దేశ ఆత్మశక్తి అర్థం కాలేదు. అమెరికా సుంకాలు విధించినా, రష్యా రాయితీలు ఇచ్చినా భారత్ ఇప్పుడు ప్రపంచ వేదికపై తలొంచదు, నిలబడుతుంది. సమయం వచ్చినప్పుడు తిరిగి సమాధానం కూడా చెబుతుంది. ట్రంప్ విషయానికి వస్తే మనం ఆయన్ను భారత్ మిత్రునిగా భావించి మద్దతు ఇచ్చాం. అంతేగాని వ్యాపారంలో పీక్కు తినే దళారీగా కాదు. ఒకవేళ ఆయన మన అంచనాల పట్ల తప్పు చేస్తే చేతులు జోడించటం కాదు, కళ్ళెదుట నిలదీయడమూ తెలుసు. భారత్కు ఇప్పటికీ స్నేహాన్ని నిలబెట్టుకోవడం తెలుసు, కానీ షరతుల మీద కాదు, గౌరవం మీద. వెటకారం చేస్తున్న వారు గుర్తుంచుకోవాలి, ట్రంప్ భారత్కు వచ్చి మీ పేరు చెప్పేంత స్థాయి మీకు లేదు. మీరు కేవలం సోషల్ మీడియాలో రాబందుల్లా కూర్చుని భారత్కు ఎప్పుడు దెబ్బ తగులుతుందో అప్పుడు చప్పట్లు కొట్టాలని చూస్తున్న వారు మాత్రమే. కానీ ఇది కొత్త భారత్. గాయం తగిలితే ఏడవదు, సుత్తిలా మారి తిరిగి దెబ్బ కొడుతుంది. అభివృద్ధి చెందినటువంటి భారత్ సంకల్పాన్ని నెరవేర్చడంలో ఇలాంటి అడ్డంకులు వస్తూనే ఉంటాయి. కానీ భారత్ గౌరవంతో అభివృద్ధి చెందినటువంటి దేశంగా అవతరిస్తుంది. తాజాగా నేను ఫేస్బుక్లో పెట్టినటువంటి ఒక పోస్ట్కి ఒక ఆయన కామెంట్ చేశారు. అది అర్థవంతంగా ఉంది. ఒకసారి అది చదివి వినిపిస్తాను చూడండి. ఇండియన్ ఎకానమీ డెడ్ అని చెప్పేసి ట్రంప్ ఈ మధ్య వ్యాఖ్యానించాడు. దాన్ని పట్టుకొని ఇక్కడ భారత విపక్షాలు కూడా చాలా అద్భుతంగా చెప్పారు ట్రంప్ గారు. అవును, ఇండియన్ ఎకానమీ డెడ్ అని మాట్లాడుతూ ఉన్నారు, ఒత్తాస పలుకుతూ ఉన్నారు. కానీ నిజానికి గణాంకాలు ఏమి చెబుతున్నాయి? ఈ పిక్చర్ చూడండి. ఆరు పాయింట్ నాలుగు శాతం జీడిపి గ్రోత్తో భారత్, ఒకటి పాయింట్ ఐదు శాతం జీడిపి గ్రోత్తో అమెరికా. ఇక్కడ ఎవరి ఎకానమీ డెడ్ దశలో ఉంది? ట్రంప్ కంపు మాటలు పట్టుకొని దేశానికి వ్యతిరేకంగా మాట్లాడడం నిజంగా శభాష్ అని నేను పోస్ట్ పెడితే దానికి వచ్చినటువంటి ఒక కామెంట్ విక్రమ్ కుమార్ గారు పెట్టారు. భారత్ నుంచి దిగుమతి చేసుకునే వస్తువుల మీద ట్రంప్ ఇరవై ఐదు శాతం ఇంపోర్ట్ డ్యూటీ వేయడానికి కారణం, అమెరికా నుండి దిగుమతి చేసుకునే వస్తువుల మీద మనం చాలా ఏళ్లుగా ముప్పై శాతం నుంచి వంద శాతం ఇంపోర్ట్ డ్యూటీ వేయడం. అంటే మనం ఇన్నాళ్ళు చేసిన పనే ఇప్పుడు ట్రంప్ చేస్తున్నాడు. నిజం చెప్పాలంటే మనం వేసిన దానికన్నా తక్కువే వేస్తున్నాడు. దీనివల్ల మన వస్తువులకు అమెరికా ప్రజలు ఎక్కువ ప్రైస్ పే చేయాలి. దీని రిజల్ట్ ఏమవచ్చు అంటే, వాళ్ళు మన వస్తువులు కొనడం కన్నా వాళ్లే ఆ వస్తువులు తమ దేశంలో తక్కువ ధరకే ఉత్పత్తి చేయడం మొదలు పెడతారు. ఇది కూడా మనం ఎప్పటి నుంచో చెబుతున్నటువంటి మేక్ ఇన్ ఇండియా టైప్ ఆలోచన. అలాగే ట్రంప్ కోపానికి ఇంకో కారణం, మనం అమెరికా వాడి మాట వంద శాతం ఫాలో అవ్వట్లేదు అని. రష్యా దగ్గర చమురు కొనొద్దు అని అమెరికా రిస్ట్రిక్షన్స్ పెడితే మనం మాత్రం రష్యా దగ్గర చౌకగా చమురు కొంటున్నాం. అమెరికా మాట ప్రకారం మనం ఇన్నాళ్ళు రష్యా దగ్గర కాకుండా ఇంకో దేశం దగ్గర ఎక్కువ రేటుకి చమురు కొని ఉండి ఉంటే ఈ రాహుల్ గాంధీ లాంటి నేతలే మోదీ అమెరికాకు లొంగిపోయాడు అని అరిచేవాళ్ళు. అయినా అమెరికా మన మీద ఆంక్షలు పెట్టడం మనకి కొత్త ఏం కాదు. మనం పోఖ్రాన్లో అణుపరీక్షలు చేసినటువంటి రెండు సార్లు, అంటే ఇందిరాగాంధీ అండ్ వాజ్పేయి టైంలో చాలా ఆంక్షలు పెట్టింది. అవన్నీ తట్టుకొని నిలబడ్డాం. ఇప్పుడు కూడా మనం దృఢంగానే ఉంటాం. పాకిస్తాన్ అమెరికా చెప్పిన ప్రతి మాట వినే రకం కాబట్టి ట్రంప్ వాడితో సఖ్యంగా ఉన్నాడు. సగం పాకిస్తాన్ దేశం అమెరికా వాడి కంట్రోల్లో ఉంది. అమెరికా పాక్లో సైనిక స్థావరాలు, అణు రియాక్టర్లు పెట్టుకుంది. మనం అలాంటి అవకాశం అమెరికాకి ఇవ్వలేదు. వాడి కోపానికి ఇదొక కారణం. ఇంటర్నేషనల్ పాలిటిక్స్లో ప్రపంచంలో ఉన్న ప్రతి దేశంతో సఖ్యంగా ఉండటం సాధ్యమయ్యే విషయం కాదు. ఒకరితో ఫ్రెండ్లీగా ఉంటే ఇంకొకరికి కోపం వస్తుంది, వాడు మనకు శత్రువు అవుతాడు. ఇవన్నీ చాకచక్యంగా నడిపించాల్సిన విషయాలు. నాకైతే నమ్మకం ఉంది విదేశాంగ మంత్రి జయశంకర్ మీద, ప్రధాని మోదీ మీద. చూద్దాం ముందు ముందు ఏమవుతుందో అనేది ఆ కామెంట్. ఓవరాల్గా ఈ అంశం పైన మీ ఒపీనియన్ని కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి.